ఉత్పత్తుల తయారీలో నాణ్యతా ప్రమాణాలు పాటించడం వల్ల వినియోగదారుల సంతృప్తి, బ్రాండ్ విధేయతను పెంపొందిస్తుందని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పేర్కొన్నారు. బుధవారం స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో పరిశ్రమల శాఖ ఎఫ్ఎస్ఎంఈతో కలిసి భారతీయ నాణ్యతా ప్రమాణాలపై నిర్వహించిన వర్క్షాప్ను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పరిశ్రమలకు సంబంధించి ఎంఎస్ఎంఈ స్కీములపై ఇండస్ట్రియల్ వ్యూ పేరిట ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ రూపొందించిన పుస్తకాన్ని కలెక్టర్ ఆవిష్కరించారు. సమావేశం అనంతరం ఎంఎస్ఎంఈ పారిశ్రామికవేత్తలకు మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ పరిశ్రమల్లో ప్రమాణాలను అమలు చేయడం అనేది నాణ్యత, భద్రత, వినియోగదారుల నమ్మకం కోణంలో అత్యంత అవసరమేనని చెప్పారు. భారతీయ నాణ్యతా ప్రమాణాలను అనుసరించడం మూలంగా నాణ్యమైన ఉత్పత్తుల తయారీకి సహకారం, వినియోగదారుల నమ్మకాన్ని పొందడంతో పాటు దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లో పోటీతత్వం పెరుగుతుందని అన్నారు. బీఐఎస్పై మరింత అవగాహన కల్పించేందుకు నియోజకవర్గ, మండల స్థాయిలో వర్క్షాపులు ఏర్పాటు చేయదలిస్తే అందుకు సహకరిస్తామని అన్నారు. ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ ఢిల్లీ పార్లమెంట్ నుండి వర్చువల్గా మాట్లాడుతూ ఈరోజు పార్లమెంట్ సమావేశాలు ఉండటం వల్ల ఒక మంచి కార్యక్రమానికి హాజరు కాలేకపోయానని అన్నారు. ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం నిర్వహించి పరిశ్రమలు రావడానికి కృషి చేస్తామని తెలిపారు. పరిశ్రమల స్థాపనకు మంచి అనుకూలమైన ఏలూరు జిల్లా అని ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, యువ పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తే వారు ఏర్పాటు చేసే పరిశ్రమలకు ప్రోత్సాహక రాయితీలు, మౌలిక సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు.
It's not always you come, you know who is who అని కానీ మంచి పేరు రావాలంటే this is more
Standards Institution I S I అని నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఉన్నాం మేము. సో ఇండియాలో ఎవరైనా ఇండియన్ స్టాండర్డ్స్ తయారు చేయాలంటే ఓన్లీ బిఐఎస్ తయారు చేయాలి. అది నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఒక యాక్ట్ ప్రకారం, Bureau of Indian Standards Act ప్రకారం మాకు ఇచ్చిన లీగల్ పవర్స్ అన్నమాట. ఏ విధంగా ఉపయోగపడుద్ది, మన ప్రోడక్ట్ ఐఎస్ఐలోకి రాదు కదా అని మీకు ఒక.
ఎలాంటి ఫుడ్ ప్రాసెసింగ్, ఎలాంటి ఇండస్ట్రీస్కైనా కానీ అనుకూలంగా ఉండే ఏలూరు పార్లమెంట్ ఉంటుంది. ఇంకోటి సీఎం గారు ఐడియా కూడా ఏంటంటే సిఆర్ సిఆర్డి మన క్యాపిటల్ రీజన్ జోన్ నుంచి.
in English, so I thought sir confirm. వీళ్ళకి ఏ లాంగ్వేజ్లో కావాలో, be it English or Telugu, ఆ లాంగ్వేజ్లోనే చెప్పండి, or make it bilingual so that everybody can understand. అందరికీ నమస్కారం. I thank our national president and Federation of Small and Medium Enterprises for organizing this meeting. It's much needed meeting. మనకు చాలా అవసరం. మనం ఇప్పుడు దాకా ఇండస్ట్రీస్ ఎక్కువ ప్రమోట్ చేయాలి, మనకు చాలా పొటెన్షియల్ ఉన్నాయి, మన జిల్లా ఇప్పుడు ఐదో స్థానంలో ఉంది, ఆ, దాన్ని మూడో స్థానం తీసుకెళ్లాలంటే ఏమేమి చేయాలి, ఎలాంటి ఇండస్ట్రీస్ తీసుకురావాలి, అలాంటి యాంగిల్లో చాలాసారి మీటింగ్ పెట్టడం జరిగింది.
మనకు ప్రైమరీ సెక్టర్ స్కోప్ ఎక్కువ ఉన్నాయని, మైక్రో ప్రాసెసింగ్ ఎక్కువ ఉన్నాయని, ఇండస్ట్రీ సపోర్ట్కి ఎంఎస్ఎంఈ ల్యాండ్స్ చాలా ఉన్నాయి. మనం కూడా ఆ, మేము కూడా అమరావతిలో ఒక భాగంగా ఉన్నాము. So next adjacent district capital next అంటే ఏలూరే వస్తుంది. ఇలాంటి అన్ని రకాల్లో మాకు మనం ప్రమోట్ చేయడం జరుగుతున్నాయి. అందులో వరకే మేము చేస్తున్నాము. అది కాకుండా సబ్సిడీస్ కూడా డిఈపీసీ మీటింగ్లో మేము అప్రూవ్ చేసుకుంటున్నాము. ఈ మధ్య కాలంలో ఇన్సెంటివ్స్ కూడా డిస్ట్రిక్ట్కి డెలిగేట్ చేయడం జరిగింది. సో ఇంకా ఇండస్ట్రీస్ సంబంధించిన ఇన్సెంటివ్స్ కూడా we will be doing it. So ఇది ఒక వైపు చేసుకొని, ఇంకా ఒక వైపు కొత్త కొత్త ఆంటర్ప్రినర్స్ ఎట్లా తీసుకోవాలి అని చెప్పి ఆంటర్ప్రినర్స్ మీట్ అని చాలా పెడుతున్నాం. ఇప్పటికీ ఒక మూడు నాలుగు మీట్లు జరిగినాయి. సో అది కాకుండా ఇలాంటి program, what is the standards we have to follow when we're trying to promote a product అనేది కూడా ఇలాంటి వర్క్షాప్. ఇంకా రాబోతున్న టైంలో బ్రాండింగ్ ఎట్లా చేయాలి, మార్కెటింగ్ ఎట్లా చేయాలి అని కూడా చాలా మంది రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇంపార్టెంట్ పిఆర్డిఏ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా other departments, new entrepreneurs branding, marketing ఎట్లా చేయాలి, దాన్ని కూడా ప్లాన్ చేసుకున్నాము. అది కాకుండా మన జిల్లాలో food processing is highest potential కాబట్టి ఒక హండ్రెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఓపెన్ చేయాలని చెప్పి ఇప్పటికే ఒక సిక్స్టీ దాకా we have identified the potential of every mandal. Every మండల్కి minimum మూడు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయినా ఉండాలి అని చెప్పేసి కూడా దానికి కూడా ఆల్రెడీ ఇప్పుడు వర్క్లు చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ సిక్స్ మంత్స్లో will start grounding all the works also. So మీకోసం మీకు ఎలా ఏ సపోర్ట్ అవి కావాలంటే అవి ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. The only thing is ఇలాంటి మీటింగ్ని మీరు వాడుకోవడం, రావడం, పార్టిసిపేట్ చేయడం, హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ ఇవ్వడం. ఈ మీటింగ్లో మేడం వచ్చి ఉన్నారు కాబట్టి మీకు ఏమైనా డౌట్లు ఉంటే అప్పుడప్పటికే అడిగి తెలుసుకోవడం. ఇందువల్ల ఖచ్చితంగా మాకు ఉపయోగం ఉంది. It's not a time waste అని ఖచ్చితంగా అందరి దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. సో చాలా ఉపయోగం ఉంది. ఇలాంటి మీటింగ్ ఇంకా మీరు కాన్స్టిట్యున్సీ లెవెల్లో పెట్టంటునో, మండల్ లెవెల్లో పెట్టినో మీరు అడిగితే పెట్టడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. సో.